కావలి పట్టణంలో వినాయక ప్రతిమల నిమజ్జనం సోమవారం కోలాహలంగా సాగింది. కావలి పట్టణం, కావలి, జలదంకి, కొండాపురం మండలాల నుంచి తుమ్మలపెంటకు వినాయక ప్రతిమలతో వాహనాలు బారులు తీరాయి. దీంతో తుమ్మలపెంట బీచ్ భక్తులతో కిక్కిరిసిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలు చేస్తూ వినాయక విగ్రహాలను సముద్రంలో నిమజ్జనం చేశారు. భారీ విగ్రహాలను అతి కష్టం మీద నిమజ్జనం చేశారు. పోలీసులు కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోపక్క నెల్లూరు జిల్లా కావలి వినాయక చవితి నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకుంది. తుమ్మలపెంటలో సముద్ర నిమజ్జనానికి వెళుతూ ప్రమాదవశాత్తు ట్రాక్టర్ పైనుంచి కింద పడ్డంతో ఆ ట్రాక్టర్ టైరు కింద పడి మృతి చెందాడు. కావలి పట్టణంలోని ఇందిరానగర్ కి చెందిన మొగిలి రమేష్ గా గుర్తించారు. కొనదిన్నె గిరిజన కాలనీ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే హుటాహుటిన కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు. అప్పటికే రమేష్ మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. పోస్టుమార్టానికి తరలించారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగిపోయారు. రమేష్ బేల్దారి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
జై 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 గణేష జై జై.
జై గణేష, జై జై గణేష. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల 11వ తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.